హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు కూడా బాగుండాలని, ఆ దేవుని కృపలు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటాం మాత్రం మర్చిపోకండి. చూస్తారండి, ఈరోజు అయితే నాకు ఇలా గడిచిందనమాట. నేను పొద్దున్నే లేచి ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసేసాను. మరి మా ఇంటి దగ్గరలో అయితే ఒక కొబ్బరి తోట అయితే నరికారని చెప్పారు. మరి అదైతే నరికి మేము గుట్లు వేద్దామని అనుకున్నాము. మరి పండగ దగ్గరకు వచ్చేసింది కదా, త్వరగా ఇంట్లో పని అంతా చేసుకొని మరి అవి అయితే గుట్టలేసి రావాలండి. ఎందుకంటే అలా గుట్టలేస్తే ఎవరు తీరనమాట. మనం పండగ తర్వాత అయినా తీసుకోవచ్చు అనే ఉద్దేశంతో నేనైతే పెందరాన్లేసి ఇంట్లో పని అంతా కూడా చేసేస్తున్నాను. నాకైతే హెల్ప్ చేయడానికి మా పిల్లలు అయితే ఉండారండి. మా పిల్లల్ని తీసుకుని అయితే వెళ్తున్నాను. చూడండి, మా అబ్బాయి గారు అయితే టిఫిన్ తీసుకొచ్చేసాడు. మా బాబు అయితే టిఫిన్ తినేసి వెళ్దామని చెప్పాను. టిఫిన్ అయితే చేస్తున్నాము. టిఫిన్ తీసుకొచ్చాడు బయట నుంచి.
ఇడ్లీలు ఎవరు ఇస్తామన్నారు?
నేనైతే వంట చేసి అక్కడ పెట్టేసాను అనమాట.
ఇడ్లీ ఎవరు ఎత్తురమ్మన్నారు?
వచ్చిన తర్వాత అయితే మనం భోజనం చేయొచ్చు అనుకున్నాం. పొద్దున్న తినలేం కదా అని టిఫిన్ అయితే తెప్పించుకున్నాను. టిఫిన్ అయితే చేసేసి మొత్తానికైతే చేలోకి అయితే వెళ్ళిపోతున్నాను. చూడండి, మా పాప నేనైతే వెళ్తున్నాము.
తీతున్నా అడ్డంగేగా తీస్తున్నా.
మరి అక్కడ కొబ్బరి మట్టలు ఇవన్నీ కూడా చెట్టు దగ్గర మీకు చూపిస్తాను చూడండి, మేము ఏ విధంగా నరుకుతామనేది. చీపురేన్లు తీయాలంటే ముందుగా ఇలాగా గుట్టలు వేసుకొని మనం మన కోసమని ఆఫ్ చేసుకోవాలన్నమాట. అలా నరికిన తర్వాత ఎవరు కూడా తీరు, మనం ఎన్ని రోజులైనా కూడా నిదానంగా తీసుకోవచ్చు. మరి మేమైతే వాళ్ళ పైన సన్నటి వర్షం పడుతుంది, పైగా మబ్బు బట్టి ఉంది. ఈ వానలో మనం తీయలేంలే, కనీసం గుట్లన్నా వేద్దామని మా పాప నేనైతే ఇలాగ వచ్చామన్నమాట. మా ఊరు మా ఇంటి దగ్గరేనమాట, రోడ్డు కావకాడ, అందుకోసం అయితే వచ్చాము. మరి రేపైతే క్రిస్మస్ పండగ. మరి ఈరోజు అయితే ఇంట్లో పనులన్నీ ఉంటాయి, ఇల్లు కడుక్కోవటం కానీ ఇంట్లో పనులు ఉంటాయి కదా.
బెంచ్ ఫుల్గానే ఉంది కదా.
అందుకని మేమైతే ఇవాళ ఏళ్ళు తీయటం అయితే తీయలేదనమాట.
ఇదా దీంట్లోనా?
గుట్ట అయితే వేయటానికి అయితే వెళ్ళాం తోటలోకి.
వాళ్ళు
చూడండి, ఇవన్నీ కూడా ముక్కలు ముక్కలుగా కట్ చేసేసి మనం ఒక లాట్ లాగా పెడతామన్నమాట. మా పని ఇదే కాబట్టి నేనైతే చూపిస్తున్నాను. చీపురు పుల్లలు అనేవి ఉడవటానికి ఎంత కష్టపడితే వస్తుంది అనేది మీకు తెలుస్తుందన్నమాట. ఇవంతా ఇలా చేస్తేనే మనకి చీపురు కట్ట రెడీ అవుతుంది. చూడండి, అవన్నీ నేను నరుకుతుంటే మా అమ్మాయి అయితే అవన్నీ లాగి కొట్టేయడానికి అయితే ఉంది. నేను అట్లా నరికి కట్ చేసి వదిలేస్తాను అనమాట. అవన్నీ కూడా మా పాప అయితే కొట్టేసిద్ది. ఆ పని అంతా అయిపోయిన తర్వాత అయితే పెందలాన్ని టిఫిన్ చేసి వచ్చామన్నమాట. ఇంటికాడ సగం వంట అయితే నేను చేయలేదు, అన్నం ఒకటే వండాను. మళ్ళీ ఇంటికి వెళ్ళి కూర చేయాలి కదా. ఇక తోట అంతా కూడా నరకటం వల్ల చాలా 2-3 గంటలు అయితే పనిచేసాము ముగ్గురం కలిసి.
చాలే ఇంకొద్దు.
మా బాబు కూడా క్రిస్మస్ పండుగకు వచ్చారు. చూడండి, నేనైతే మా బాబుని కూడా తీసుకుని వెళ్ళాను. మొత్తానికైతే తోటలన్నీ నరికేసాం అనమాట. నరికేసి గొట్టేసి ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చి మరి ఇంట్లో పని అంతా చేసుకోవాలి కదా. మరి వర్షం పడటం వల్ల బట్టలన్నీ కూడా పాడైపోయినాయి అదంతా కూడా. మరి స్నానం అయితే చేసేసి కూర అయితే చేయాలని చెప్పేసి రెడీ అయిపోయాను. చూడండి, డ్రెస్ చేంజ్ అయిపోయింది అనమాట. స్నానం అయితే చేసేసాను. ఇప్పుడు వర్షం పడిన దాని మీద ఆకులుకున్న మురికి అంతా కూడా ఒంటికి అంటిద్ది కదా, అందుకోసం అయితే నేను స్నానం చేసేసి రెడీ అయిపోయాను అనమాట. కూర అయితే చేయాలని నేను ఏళ్ళకి వెళ్ళే ముందు గుడ్లు ఉడకబెట్టాను కదా, అవి వచ్చిన తర్వాత చేసుకుందామని చేశాను అనమాట. ఇప్పుడైతే ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు ఇవన్నీ కూడా కట్ చేసుకొని చింతపండు నానబెట్టుకొని కూర చేయడానికి అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నానండి. మళ్ళీ పిల్లలు ఆకలి అంటారు కదా, టిఫిన్ అయితే అరిగిపోయిందనమాట అక్కడ పని అంతా చేసేసరికి. ఇంక వెంటనే ఆకలి అన్నారు. అన్నం అయితే వండేసాను, కానీ ఇప్పుడు కూర అయితే నేను చేయాలి. చూడండి, మా ఆయనగారు అయితే ఊరు వెళ్ళారు. రేపు వచ్చేసి క్రిస్మస్ పండుగ. ఈ రోజు అయితే కంప్లీట్గా ఇంట్లో పనే సరిపోతుందని తొందర తొందరగా ముగించేసుకుంటున్నాను అనమాట. రేపైతే పగలంతా కూడా గుళ్ళో గడుపుతాము మేము, దేవుని సన్నిధిలో ఉంటాం కదా. ఇంక ఈరోజు అయితే పని అయితే సెలవు తీసేసుకున్నాం, అంతవరకు చేసేసి కంప్లీట్గా.
ఎవరా?
ఈ రోజు అయితే ఇంట్లో పని అయితే చేసుకుందాం అని చెప్పేసి వచ్చేసాము.
నన్ను నలుగుతున్నాడు చూసావు
ఇవన్నీ కూడా కొబ్బరి మట్టలన్నీ కొట్టేసేసి ఇంటికి వచ్చామన్నమాట.
గీట తెచ్చుకుంటాడు అంట వచ్చేటప్పుడు బాగా తెస్తాడంట.
కళ్ళు తీసేయాలి ఇక.
చూడండి, ఇప్పుడైతే నేను కోడిగుడ్లు పులుసు చేయాలని ఉల్లిపాయలు అయితే తరుగుతున్నాను.
మొన్న అక్కడ కనపడ్డాడు ఆయనే.
ఆయనే మళ్ళీ గుర్తుపట్టలే ఆయన. లేకపోతే అమ్మ ముత్యం రాలేదా అనేవాడు.
త్వరగా కానీ అని అయితే మా అబ్బాయికి ఆకలి పెట్టేస్తున్నాడు. ఆకలికి అస్సలు ఉండలేడండి. టిఫిన్ చేసినా సరే పని చేస్తాం కాబట్టి అరిగిపోయింది, తొందరగా ఆకలి వేసేస్తుంది.
గుడ్డలు కట్టుకుని
అప్పటికి 11 అయిపోయింది టైము. ఇక నేనైతే త్వర త్వరగా చేస్తున్నాను. త్వరగా చేయమ్మా త్వరగా చేయమ్మా అని గొడవ చేస్తున్నాడు అనమాట.
కత్తి.
కూరగాయలు వచ్చేదా దీని కామెంట్ ఎవరో ఒకరు చేసిందా చెప్పండి దీని స్టోరీ. బాగా పవర్తో పక్కన కోడిని పొడవాలి. నీకు నన్ను చూపించి కట్టేసి.
ఇంకా ఆపేసి గుడ్లు ఈ రకంగా గంటలు పెట్టుకుంటే పులుసులోకి బాగుంటుంది అన్నమాట. కోడిగుడ్లు పులుసు చూపి దగ్గరకు వచ్చి. ఓకే.